సభలు జరుపుతుంటాం, మాట్లాడుతుంటాం. కానీ ఈ సంస్మరణ సభలో పాల్గొన్న, ఇది మన కుమ్మరి కులంలో కొద్దిమంది పెట్టుకున్నామే కానీ కుమ్మరి కులం కాదు, బీసీ కాదు, అసలు ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రజలందరూ కూడా ఆయనని సంస్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి అతను మన కులంలో పుట్టడం నాకు ఇంకా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వనజీవిగా ఎందుకు పేరొందిండో నేను ప్రత్యక్షంగా, నేను నల్లగొండ జిల్లాలో పుట్టి ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్న, ఖమ్మం జిల్లాలో కొన్ని రోజులు పనిచేసే అవకాశం రావడం వల్ల ఆయనని ఒక 2-3 సార్లు కలిసే అవకాశం కూడా వచ్చింది. ఎంతో గొప్ప వ్యక్తి అని మనం చెప్తున్న వ్యక్తి ఎంత సింపుల్గా ఉంటాడంటే అతనికి ఒక నీట్గా డ్రెస్ చేసుకోవడం రాదా, అవసరం లేదనుకుంటాడా తెలియదు. ఇది నీట్గా డ్రెస్ ఉండదు. పోనీ ఆయన ఇంట్లో సకల సౌకర్యాలు ఉండి ఏసీ ఉండి ఇట్లా కూర్చొని ఇట్లా వ్యక్తి కాదు. ఆయనకి చదువు ఎంఏలు, బీఈడీలు, ఎల్ఎల్బీలు, పిహెచ్డీలు చేయలేదు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, చెట్లు పెంచకపోతే వర్షం పడదు, చెట్లు పెంచితే వర్షం వస్తుంది, వర్షం ఉంటే నీళ్లు భూగర్భ జలాలు ఉంటాయి, మనం తాగడానికి పంటలు పండించుకోవడానికి ఉంటాయి. చెట్టు పెంచకపోతే పర్యావరణ నాశనం అవుతుంది. కాబట్టి చెట్లు పెంచాలి, విత్తనాలు నాటి మొక్కలు నాటి చెట్లు పెంచాలి. అదొక్కటి తప్ప ఆయనకి ఇంకోటి తెలియదు. అది ఎంత పెద్ద ఆశయం అంటే నిజంగా మన మానవ మనుగడకే కావాల్సినటువంటి ముఖ్యమైనది అది గాలి, ఆక్సిజన్ కావచ్చు, నీరు కావచ్చు. ఈ రెండు ఉండాలంటే ప్రైమరీగా మనకి ఆక్సిజన్, గాలి కానీ నీరు కానీ ఉండాలంటే మనం చిన్నప్పటి నుంచి మనం పుస్తకాల నుంచి చదువుకుంటున్నదే, అయినా కానీ అందరం నెగ్లెక్ట్ చేస్తున్నదే. అంత నెగ్లెక్ట్, నిర్లక్ష్యం చేస్తున్నట్టు అతి ముఖ్యమైన ఆ పని చేసింది నిరక్షరాస్యుడు అనలేము, కానీ పెద్దగా చదువుకోలేదు. అటువంటి వ్యక్తి అతను ఒకసారి హాస్పిటల్లో పెడితే వెళ్ళి చూసి రావడము, మాట్లాడటము, మన కుమ్మరి సంఘం తరపున వనభోజనాలు చెప్తే దానిలో కలవడము, ఆ తర్వాత పల్లెగూడెం, ముత్తగూడెం ఆయన ఉన్న ప్లేస్లో వెళ్ళి చూడటము, ఇటువంటి అన్ని కూడా ఆ వ్యక్తిని నేను కూడా కలిసిన, అంటే నాకు చిరంజీవిని కలిసినా లేకపోతే ప్రధాని మోడీని కలిసినా, సీఎం రేవంత్ రెడ్డిని కలిసినా అని చెప్పి గొప్పగా ఎట్లా చెప్పుకుంటామో నిజంగా చాలా మంది నాకు ఆయన్ని కలిసినా అనేటువంటి ఒక ఆనందము, ఆయనతో ఫోటో దిగినటువంటి ఒక ఆనందం చాలా గొప్పగా అనిపిస్తుంది. సో అటువంటి వ్యక్తి గురించి ఇప్పుడు స్మరించుకోవడం అనేది ఇంత చిన్న సభలో స్మరించుకున్న ఆనందమే. కానీ నిజానికి చెప్పాలంటే ప్రభుత్వ పరంగా కానీ ఇంకా వేరే వేదికల ద్వారా కానీ ఇంకా చాలా పెద్ద ఎత్తున జరగాల్సినటువంటి విషయం. ఎందుకు స్మరించుకుంటున్నామంటే స్మరించుకోవడం ద్వారా ఆయన ఏదైతే లక్షించిండో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడం కావాలి. ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనం ఏదో పెద్ద ఏం చేయాల్సిన అవసరం లేదు. నేను అనుకుంటే ఏంటంటే మన ఇంట్లో లేదా మనకున్న స్థలంలో మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తే చాలు. అంటే నిజంగా ఎవరు కూడా మొక్కలు నాటాలి అనేది చెప్పడమే కానీ నేను చెప్తున్నా కదా, నేను నాకున్న స్థలంలో నేను మొక్కలు నాటుతా. ఇప్పుడు బాగా డబ్బులు ఉన్నాయి, దేంట్లో ఏదో విధంగా డబ్బులు షార్ట్ కట్ లో వచ్చినాయి, అటువంటి వాళ్ళు కూడా ఏం చేస్తారంటే నాలుగు మూలల ఫెన్సింగ్ పెట్టేసి వదిలేస్తున్నారు. గవర్నమెంట్ ఇంతకుముందు భూమి శిస్తు వసూలు చేసేది. నేను ఏమంటే భూమి శిస్తు పంటలు పండిస్తే వసూలు చేసేది. నేను ఇప్పుడు ఏమంటే పంటలు పండించకపోతే వసూలు చేయాలి. పండించడం మీద ఎట్లా చేయట్లేం కదా, పండించకపోతే ఖాళీ స్థలం పెడితే వసూలు చేయాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఖాళీ స్థలం వదిలిపెట్టద్దు. వదిలిపెట్టకుండా ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడతారు, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి మాట్లాడతారు, భూగర్భ జలాలు. నా చిన్నప్పుడు 10 ఫీట్లు దోమతే వచ్చేది నా చిన్నప్పుడే. నేను ఎంతో నాకు 50, 55 ఏళ్ళే, ఇంకా 80 ఏళ్ళు అని చెప్తే ఇంకా వేరే చెప్తారు, ఎట్టెట్లా వాటర్ వాడుకున్నాం, ఎట్టెట్లా వాటర్ వచ్చేదని. ఇవాళ భూగర్భ జలం హైదరాబాద్ లో 1000 ఫీట్లు, 1500 ఫీట్లు వేయాల్సి వస్తుంది. హైదరాబాద్ లో కాదు, చుట్టుపక్కల కూడా. దీని అంతటికి కారణం చెట్లు అంతరించిపోవడం, అడవులు అంతరించిపోవడం, చెట్లు పెట్టకపోవడం, వర్షాలు పడకపోవడం, పర్యావరణం కలుషితం అవడం, పర్యావరణం నాశనం అవడం, ఇవన్నీ కారణాలు. ఇవన్నీ కారణాలు ఎప్పుడో ఇట్లా వస్తుందేమని 40 ఏళ్ల కింద కూడా ఊహించి ఆయన మొక్కలు నాటడం మొదలుపెట్టినట్టే నిజంగా ఆయన ధన్యజీవి. ఆయన గురించి మనం స్మరించుకోవటం, ఆయన గురించి మనం మాట్లాడుకోవటమే మనకున్నటువంటి ఆ అదృష్టం కలగటమే గొప్ప అనుకుంటున్నాను. సో అందుకోసమే మరొక్కసారి అందరినీ కోరుకునేది ఏంటంటే ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్దాం. మనం అంత పెద్ద పద్మశ్రీలు కాలేకపోయినా మన పరిధిలో మనకు అవకాశం ఉన్న చెట్లు మొక్కలు మనం నాటుదాం, మనకు తెలిసిన వాళ్ళతో నాటిద్దామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం పెద్దలకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వనజీవి రామయ్య గారికి మరొకసారి నా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ thank you, thank you very much.